సో గాయ్స్, మా వైఫ్ డోర్ వేసేసింది, మహేష్ లోపలికి రా అంటున్నది. ఇప్పుడే మేము ఊరికా నుంచి ఇంటికి వచ్చేసాము. ఏం తీ, డోర్ తీ మమ్మీ. ఏమే? ఏడా? ఏడా?
ఆడ పైన.
నీ ముఖం ఏడబోయ్, ఇప్పుడే వచ్చినాం ఇంటికి. అరిచిన. ఓహోహో. చిన్న గువ్వ నాది. పట్టుకో, పట్టుకో, వీడియో పట్టుకో చెప్తా. పట్టుకో. బాగా పట్టుకో, బాగా పట్టుకో, బాగా పట్టుకో.
ఉండు, ఆఫ్ చేయను.
నువ్వు డోర్ కానీ తీసేసినావనుకో. వావ్.
పట్టుకో, పట్టుకో.
వచ్చినావా? ఏం వంట రూమ్లో ఏంది అరిచినా అది? ప్రసన్న రమ్మనింది. ఓ మమ్మీ. ఓరే గుడి మమ్మీ. ఓ, ఓ. వావ్, చిక్కేసింది, చిక్కేసింది, చిక్కేసింది.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
చిక్కింది, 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 చిన్నది.
పట్టు, పట్టు.
చిన్నది, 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 చిక్కింది.
అదో వాడు, పట్టుకో.
గువ్వా, నీ పాదము గాని.
ఓ, పట్టుకో.
వెళ్ళిపోతున్నది. సో గాయ్స్, ఇది మా ప్రసన్న మా వైఫ్ చూపించింది. సో గాయ్స్, లే, అలా లే. ఇది. వా. ఏం రెడీ చేస్తావా? ఏడు బేటా? నీళ్ళు తాగుతాలే చూడా. ఎక్కడ పెడతా చిన్న కప్పులో?
లేకపోతే నా చేతిలో పట్టుకో.
అమ్మో, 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 అమ్మో.
ఆఫ్ చేయి. తాగుమా, తాగుమా.
లే, తడపొద్దు తన్నే.
తడపదు.
తడపొద్దు మమ్మీ. చిన్నపిల్ల కదా, ఊపిరి ఆగదు, తట్టుకోలేదు.
తాగుతుంది. తాగింది.
తాగిందా?
తాగు, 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 తాగు. వద్దు. యమ్మీ, యమ్మీ. తాగుతా.
వా.
వా, వా. ఇప్పుడు ఎగిరే గువ్వ. అమ్మో, దీని గోర్లు ఎక్కువ ఉన్నాయి, కట్ చేద్దాం.
కట్ చేయకూడదు, పాపం, చిన్నపిల్ల కదా.
వెళ్ళిపోతున్నా.
పా. నుంచి మా kichen room లో చిన్నది అంటే విండో అన్నది, దాని నుంచి వచ్చేసి అరిచావన్నది అంటే కేస్ కేస్.
ఆమె ఇక్కడ ఉన్నది గ్యాస్ మీద. ఆమె నేను ఇది కడుగుతా ఉన్నా.
అవును, నేను ఉన్నా. బయటకైనా వదిలిపెట్టినామనుకో.
పోతుంది. కొరుకుతుంది.
ఏంది?
బయటకు వెళ్ళిపోతుంది.
ఇదో నా చేతిలో.
ఆహా, ఇటు ఎగిరిపోతుంది.
ఇంట్లోకి తీసుకెళ్ళాలా?
పారేచ్ my heart is beating అదోలా బక్క మకము ఇదోలా. బెడ్రూమ్లో పెడదాం పా. డోరీ. వావ్.
ఎక్కడికి వెళ్ళలేవు కదా, ఎక్కడికి వెళ్ళలేవు కదా.
వెళ్ళిల్లే.
ఇదో ఇక్కడే.
మంచం కిందకి వెళ్ళిల్లే. అమ్మో. వావ్.
దగ్గరికి.
చూడ, ఇది రొంత లేదు.
పక్కది.
Wow, yummy mummy. నీ ముఖం దాని ముఖం ఇద్దరు ఒకటే లాగా ఉన్నది. పా, ఫస్ట్ ఇల్లు అంతా ఎలా అంటే అలా ఉన్నది మొత్తం వచ్చినాం గాయ్స్. చిన్న పిల్లల కంటే వేరు.
ఇంక పోదులే, ఇక్కడే.
సరేలే, ఓకే.
ఇక్కడే.
డోర్ క్లోజ్ చేసేసి. అదే అక్కడ బ్యాక్ సైడ్ ఉన్నది, మంచం వెనక. అదో, దో, దో. దొంగ, దొంగ. ఉంటే ఉండేలే, సరేలే, పా. ఏమేం చేయాలా చూసుకొని.
బోకులు కడిగేసి.
పా, కడిగేద్దాం. ఎందుకంటే నేను అందుకే నేను నీకు ఫస్ట్ చెప్పినా నేను. ఊరికా నుంచి వచ్చేటప్పుడు అంటే ఒక 4 గంటలకు, 3:30కు అలా వద్దాము. ఈడికి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ పడుతుంది. విన్నా నువ్వా?
అమ్మ పనికి వెళ్ళింది, అందుకే లేట్.
అందుకనే వచ్చిన, అందుకనే. లేదు నిన్ను ఖచ్చితంగా తిడుతున్నా, ఆడి తిట్టినా నేను. మమ్మీ, ఎందుకంటే అప్పుడప్పుడు వెళ్ళి ఇంటికి వెళ్ళి చేసుకోవాలంటే నువ్వు అటా ఇటా అంటావా, నన్ను ఏమన్నా అంటావా, నాకు కోపం వచ్చాదా? నేను అందుకనే.
వస్తుందా? ఆమెను సావు కొడతానా?
ఎవరు నువ్వా? నువ్వు కొడతావా? కొడతావు, ముఖం పగల కొడతావా? ఆయన కడిగేసినావా అన్నా?
ఏంది, ఆ కొండేనా?
ఏమో, నాకేం తెలుసు.
కాదు.
ఏ చెత్త అంతా ఎన్న పెట్టాంగా ఏమన్నాయా?
అది కాదు. ముందు కడిగేసి పెట్టినా, మళ్ళీ అది ఇప్పుడు.
సరే, సరేలే, ఓకే, అటైతే కడిగేసేయ్యా. వాటర్ ఉన్నాయా క్యాన్లా? చూడ, దాంట్లో చూడ, బిందెలో చూడ, ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
ఓ అబ్బా. రేపు మార్నింగ్ వెళ్ళి తీసుకోవచ్చులే, ఇప్పుడేం అవసరం లేదు, సరేనా? అవన్నీ కడిగేసేయా.
పప్పు చేసినా.
పప్పా? ఓకే, ఎలా అయినా నీ ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చినావు కదా, తొందరగా చేయాలంటే కష్టం కదా, అందుకని నేను చెప్తున్నది. నీకు ఏది ఇష్టమైతే, ఏది చేయాలనిపిస్తే అది చేసేసేయ్. ఆ? ఏం చేస్తావు?
బ్యార్లు ఉన్నాయి, పప్పు చేస్తా.
సరేలే, ఓకే, చేసేసేయ్ పప్పు.
ఆకున్నది. ఆకు పప్పు చేసేసి, అవన్నీ అన్నం చేసేసా.
ఇప్పుడు పెట్టేసినావు కదా బియ్యము?
బియ్యం పెట్టాలి ఇంకా.
బియ్యం పెట్టేసి పప్పు ఆకున్నది అవే చేసేసేయ్. సరేనా? వచ్చి ఎండకు వచ్చేసి, వచ్చి ఒక అరగంట అవుతున్నది. ఇవి ఎంత మొత్తం అంతా క్లీన్ చేసేసినావు కదా? సరేలే, పా. నిన్ను కట్టాలా రెక్కలకేసి, నువ్వు ఎగురుతావు దానికంటే ముందు. సో గాయ్స్, వచ్చి పానీపూరి తీసుకున్నాను.
దాంతో ఇవి మసాలా వేయించుకోకుండా
తినలేను. ఎంత గలీజ్ అయిపోయినాయంటే, నేను అందుకని చెప్పిన, మా వైఫ్ ఏదైనా చెప్పనే, ఒక ఈరుడ్డంగా తప్ప మిగతా నచ్చిన పని చేయాలని పని ఏ చేయ. సరేలే, చెప్పలే.
నేను డబ్బులు ఇచ్చిన నీకు.
ఓకే, ఇచ్చినావా?
కావాలా అంటే, కావాలి, నీ దగ్గర డబ్బులు కదా, ఉన్నది అని.
నా దగ్గర లేదు, నువ్వే ఇయ్యి అని చెప్పి ఇచ్చినావు కదా?
ఇచ్చిన. అవన్నీ మసాలా ఏం వేయించుకోరాకుండా ఉత్త పానీ వేయించుకుంటే ఎవరన్నా తింటారా?
నిన్ను తినమన్నానా? లేకంటే నువ్వేమన్నా నాకేమన్నా ఇవ్వన్నావా? లేదు కదా. నేను చెప్పిన, నువ్వు సపరేట్గా కావాలనిపించితే మసాలా వేసుకొని తీసుకో అని చెప్పు.
అది కావాలని చెప్పలా నేను?
ఓకే, గప్చిప్ కావాలని చెప్ప, మసాలా వేసి తీసుకో సపరేట్గా అని చెప్పలా? వాడు అంతలేక పానీపూరి వాడు, హిందీ వాడు వెళ్ళిపోయినాడు. ఏం చేయాలి చెప్పు నేను?
నువ్వే చేసినావు.
ఎవరా? నువ్వు.
అప్పుడు తీసుకోకుండా.
నువ్వు.
అప్పుడు తీసుకోకుండా ఇది
నువ్వు ఎరుటంగా చేస్తావు, నేనేం చేయను.
వాళ్ళతో మాట్లాడతా.
ఏంది?
నువ్వే చూసుకొని నేను నీళ్ళు పోసుకొని ఉంటాను.
నీకు నాకు ఏదో ఒక పని చెప్పందే నువ్వు మనశ్శాంతిగా అయితే ఉండలేవు.
నువ్వేగా చెప్పింది. బియ్యం పోయి మీద పెట్టి నీళ్ళు పోసుకో అన్నావా?
వీడియో ఆన్ చేసి నీకు లేని పోనటన్నీ వస్తాయి. సరేలే, కానీ, కానీ.
వద్దులే, నేను మంట తగ్గించుకొని పోతా.
పో, ఓకే, పో, అటైతే నేను కాదల్లా, పో, వెళ్ళు. నేను అందుకనే ముందుగా చెప్పిన, తొందరగా వస్తే ఇవన్నీ పనులన్నీ చేసుకుంటావు అని. నువ్వు ఈడికి వచ్చిన తర్వాత ఇలా అనొద్దు అంటా నేను. సోదిలే.
అమ్మ రాలే, పనికి వెళ్ళింది. ఆ అమ్మ వచ్చిన తర్వాత
హాయ్, హాయ్, హాయ్. కానీ, కానీ, ఓకే. సరే పో, నేను బియ్యం చూసుకుంటా ఉన్నా, స్నానం చేసి వెళ్ళిపో. కానీ చూడను.
ఇదో ఆయన.
ఎవరు ఆయన?
మసాలా అయిపోయినా ఏమి కన్నా.
సో గాయ్స్, చూడు, పానీపూరి నేను తినను. నేను తిన్న అది ఇది అనేది.
మళ్ళీ వచ్చినాడు ఆయన. అందుకని.
మళ్ళీ మా వైఫ్ హిందీ రాదు. నేను మళ్ళీ హిందీలో అడిగేతాను, మసాలా ఎందుకే లేదు, నేను ఎట్ట తినాలా ఏమి అది ఇది అనేదానికి మళ్ళీ ఒక గరిటె నిండా మసాలా వేసి ఇచ్చేది. అందుకని తిననాది, లేదంటే తినదు. సరేలే, ఓకేలే మమ్మీ. ఆ వాటర్ బాటిల్కు మొత్తం కడిగేసి నీట్గా వాటర్ పట్టేసి, సరేనా?
సరే.
చదువుకో. చూడండి, స్నానం చేసి వచ్చేసరికి ఎక్కువ పడుతుంది వర్షం. ఇట్రా. అయింది అన్నమా?
ఏం చేయాలి? స్నానం చేసి వచ్చేసరికి ఫుల్ వర్షం, భయంకరం. చూడు, అంతా తడిచేసిన మొత్తం.
నేను తడిచే ఇంకా జ్వరం వచ్చాను మళ్ళా.
ఎందుకంటే కొద్ది రోజులు నుంచి మహా 10-15 రోజులు కూడా కాల జ్వరం వచ్చేసి. అందుకని బయట వచ్చేసరికి ఈ సామాన్లన్నీ, మంచాలు అవన్నీ ఉన్నాయా, తీసి అక్కడక్కడ పెట్టుకునేసరికి లేట్ అయిపోయింది. తడిచేసిన మొత్తం. నువ్వు స్నానం చేసి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, ఎందుకని. బియ్యము గ్యాస్ పైన ఉన్నాయి, నేను వచ్చేసిన, నువ్వు వెళ్ళి చూసుకోపో. మళ్ళీ రెడీ అవుదు పో, ఎక్కడికి వెళ్ళాలా?
రెడీ అవ్వాలి, బొట్టైనా పెట్టుకోరా.
ఓకే, కాదల్లా. భీమాడు ఉడికిపోతాడు.
వాడు బియ్యం చూసుకునేదాన్ని. రేపు పొద్దున్న వదిలేద్దాం.
సరే, అలా బాగా పెడతా. ఉంటే ఉన్నలే, అన్నీ ఉంటుంది రూమ్లో, దానికి ఏమన్నదే? పొద్దున్నే వదిలిపెట్టేద్దాంలే. వద్దు, వద్దు. ఇప్పుడు ఎందుకంటే చిన్నపిల్ల కదా, వర్షాన్ని తడిసింది దానికి ఇబ్బంది పడుతుంది.
అందుకే నువ్వు పొద్దున్న వదిలే.
వద్దు, వద్దులే, వద్దులే అబ్బా. సరే పో. ఉంటే వన్నీలే, ఆ? సరేనా? పో. అన్నము అవిందా లేదు. లే, ఫస్ట్ అన్నం చూసుకో. ఎందుకంటే టైం ఎంత అయింది?
ఎంత అయింది?
6:14. లే, ఒక 2 నిమిషాలు బియ్యం అయిపోతాయి, ఉడికిపోతాయి. వెళ్ళిపో. వెళ్ళేసి తర్వాత మళ్ళీ దీపం పెట్టేసి, సరేనా? ఆ? ఓకే. అప్పుడే వచ్చేసినావా?
బా, నువ్వు పడుకో ఉంటే.
ఇంకేం చేయాలి చెప్పు? నేనే వచ్చి ఆడికి వచ్చి ఏం చేయాలా?
అన్నం చేసి దీపం కూడా పెట్టినా నేను.
అమ్మో. సరే, సరే, లేకపోతే పా. ఇప్పుడు ఏం చేస్తున్నావా?
పప్పు చేసి లేబే.
పప్పు అప్పుడే? నేను పడుకొని నిద్రపోయేసిన.
నువ్వు పడుకో ఉన్నావా?
మహేష్ పడుకుంటే లేపడం ఎందుకని నేనే పప్పు అవి చేసేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఏం లేదని ఫస్ట్ పప్పు చేసి తర్వాత వేడివేడిగా అన్నం చేశాను. బా, ఖాళీ. అవన్నీ వడలు కూడా చేసేసాను, బూరెలు తినేదానికి. అంతే, ఇవే చేసేసాను.
అవన్నీ బియ్యం చేసేసి ఒక్కొక్క బిన్న బ్యాళ్ళు పెట్టేసి, అవన్నీ దీపం పెట్టేసి, అవన్నీ పప్పు కూడా బ్యాళ్ళు
నేను పడుకొని నిద్రపోయాను. నాకు చాలా, ఎందుకంటే అక్కడి నుంచి జర్నీ చేశాను కాబట్టి తలనొప్పిగా ఉన్నింది, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, అందుకని.
పప్పు అయితే
చేసేసావా? పని పనులు అయితే వల్ల. ఇంకేం పనులు ఉన్నాయా? ఏం పని లేవు. ఇంకేం పని లేవు కదా?
ఏంది, ఇంటికి వచ్చి టాంచి చేస్తూనే ఉండే.
ఏం చేసినావా? <laughs> అది పనులు మాత్రం ఉండేలే, నేను కాదనలే. ఓకే. <laughs> ఎందుకు మళ్ళీ ఎందుకు చూసి కూడా చేయలేదు? ఆ?
ఇల్లంతా తుడిచేసి, బోకులన్నీ కడుక్కొని, యాట బ్యాళ్ళన్నీ ఎగబెట్టుకొని.
ఓకే.
ఆమెని ఇప్పుడు స్నానం చేసేసి, అన్నం చేసి, పప్పు చేసి, దీపం పెట్టేసి అయిపోయింది. దాంతో ఆడుకున్నాను.
ఏది రా చూద్దాం రంగా. ఈ గువ్వ ఒకటి అయిపోయింది మా వైఫ్కి.
ఏదా?
చిన్న గువ్వ కానీ kichen room లోనే తీసుకొచ్చి వచ్చేసాం కదా, చూసినారు కదా గాయ్స్.
ఏ, పిల్లి.
ఏడ? అమ్మో, అయినా రాదులే మనకి. ఈ పక్క నెట్ ఉందా? మాకు ఇక్కడ నెట్ ఉన్నది, రాదు.
ఏదో. అబ్బా, దాంతో పిల్లి దొరుకుతుందా?
అంటే నెట్ ఉన్నది కదా, ఏమి రాదు. ఒర్రే, ఇది ఎక్కడ? ఉయ్, ఉయ్. ఊ. ఏదే?
ఎగరలేకపోతుంది అది.
చిన్న పిల్ల కాదు పాపం, ఎట్ట ఎగురుతుంది చెప్పా? నువ్వేమన్నావా? నడసాలా, అలా ఇలా ఉండాలంటే ఎట్ట ఉంటుంది చెప్పా?
చూడు, గోర్లతో ఏం పట్టుకుంటుంది చూడు.
జ, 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 జ.
చూడు, ఏం పట్టుకునిందో.
అవును.
గోర్లు పెద్దటిగా కట్ చేయాలా అది? ఓయమ్మ.
ఏ వద్దు, నొప్పి కదా. Like this. You don't like this.
ఏంది?
ఏమి లేదులే, అంటే గువ్వతో పోల్చాను నిన్ను.
నేనేందో అనుకున్నా, అనుకుంటున్నా.
అది నీ చేతలు అలా ఉంటాయి.
లే, నేను బయటికి పోదామంటే ఇష్టం.
సరేలే, ఇంకేం మమ్మీ? ఓకే. చెప్పు.
నేనేమేం చేసినా నువ్వు చూపిలే.
ఎందుకు చూపిలే? చూపించాం కదా.
చెప్తా.
Okay guys.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
చాలా మంది చూస్తున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేయలే మమ్మీ. ఓకే గైస్, మీ ఫ్రెండ్స్
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి. Thank you for watching. We love you, support. Bye bye.